భవిష్యత్తు తరాల విద్యార్థులను దృష్టిలో ఉంచుకుని రాష్ట పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆలోచనలకు అనుగుణంగా వీఆర్ హైస్కూల్ లో ఇంటర్నేషనల్ స్థాయిలో తీర్చిదిద్దినట్లు మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి తెలియజేశారు నెల్లూరు హై హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ అభివృద్ది పనులను ఆమె క్షేత్రస్థాయిలో ఎన్సీసీ సిబ్బందితో కలిసి పరిశీలించు స్కూల్లోని ప్రతి తరగతి గదికి వెళ్లి జరుగుతున్న అభివృద్ది పనులను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు ఒకప్పుడు హై హైస్కూల్ ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉండబోతుందో చేసి చూపించబోతున్నామని పొంగూరు శరణి తెలిపారు పేరు పొంగురు శర్ణి నేను పొంగురు నారాయణ గారి కూతురు గత కొన్ని రోజులుగా బిఆర్ హై స్కూల్లో అప్గ్రేడేషన్ వర్క్స్ జరుగుతున్నాయండి మా నాన్నగారు ఈ స్కూల్లో చదివారు మా నాన్నగారు ఇంత స్టేజ్కి వచ్చారంటే ఖచ్చితంగా మా నాన్నగారు చదివిన స్కూలే మా నాన్నగారు ఒకటే అన్నారు నేను ఇంత స్టేజ్కి వచ్చాను చదివి అంటే కేవలం ఈ స్కూల్ వల్ల కాబట్టి తప్పకుండా నేను ఏదో ఒకటి చేసి ఈ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మాడిఫికేషన్ చేయాలి అని ఆ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారండి సో గత ఒక నెలగా రెక్టిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి మాడిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి ఎన్సీసీ వాళ్ళు దీన్ని సిఎస్ఆర్ యాక్టివిటీగా చేస్తున్నారు అండ్ చాలా స్పీడ్గా కూడా వర్క్స్ జరుగుతున్నాయండి మీరు ఈ రూమ్ చూసేటట్టయితే అయితే ఇది పీపీ వన్ క్లాస్ రూమ్ పీపీ వన్ రూమ్ ఇంకా ప్రోగ్రెస్లో ఉంది సో మీరు ఇంటరాక్టివ్ ప్యానెల్ కూడా ఉంది నా వెనకాల ఇది ఎయిటీ సిక్స్ ఇంచెస్ ఇంటరాక్టివ్ ప్యానల్ అండి డిజిటల్ ఎడ్యుకేషన్ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్క చైల్డ్కి అవసరం సో మా నాన్నగారు ఒకటే నమ్ముతున్నారు డిజిటల్ ఎడ్యుకేషన్ కంపల్సరీ చేయాలి సో ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో ఈ స్కూల్లో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయండి అది కూడా ఎయిటీ సిక్స్ ఇంచెస్ డిజిటల్ బోర్డ్స్ మేము ఇన్స్టాల్ చేస్తున్నాము ఒకటే కాదు ఇంటర్నేషనల్ స్టేడియంస్ ఎలా అయితే స్టేడియమ్స్లో గ్రౌండ్స్ ఉంటాయో అది పీపీ టైల్స్ అవ్వచ్చు లేకపోతే ఈపీడిఎం ఫ్లోరింగ్ అవ్వచ్చు సో అదేవిధంగా మేము ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఫీల్ ఈ స్కూల్లో చేయబోతున్నామండి ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ జరుగుతుంది లెవలింగ్ జరుగుతుంది కాంక్రీట్ కూడా వేస్తున్నారు అక్కడ అండ్ ఈ స్కూల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ల్యాబ్స్ ఉంటాయండి కంప్యూటర్ ల్యాబ్ బయాలజీ ల్యాబ్ ఫిజిక్స్ ల్యాబ్ కెమిస్ట్రీ ల్యాబ్ దాంతోపాటు స్టెమ్ లెర్నింగ్ అండ్ స్టీమ్ లెర్నింగ్ పైన మేము ఎంఫోసిస్ ఇస్తున్నాము స్టీమ్ అంటే సైన్స్ టెక్నాలజీ ఇంజనీరింగ్ ఆర్ట్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఎప్పుడైతే ఒక సబ్జెక్ట్ ఒక టాపిక్ ఇన్ని సబ్జెక్ట్స్తో ఇంటిగ్రేట్ చేస్తామో చైల్డ్కి ఈజీగా అర్థమవుతుంది అండ్ లెర్నింగ్ కూడా ఫన్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్స్ ఆఫ్ మ్యాటర్ అన్న ఒక టాపిక్ తీసుకొని సైన్స్కి ఇంటిగ్రేట్ చేయచ్చు మ్యాథమెటిక్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు ఆర్ట్స్కి ఇంటిగ్రేట్ ఇంజనీరింగ్ కి ఇంటిగ్రేట్ చేయొచ్చు టెక్నాలజీకి ఇంటిగ్రేట్ చేయొచ్చు అప్పుడు చైల్డ్కి సులభంగా ఈజీగా అర్థమవుతుంది అండ్ అదేవిధంగా చైల్డ్ సబ్జెక్ట్కి ఇంట్రెస్ట్ చూపిస్తాడు ఇది ఒకటే కాదు హైడ్రోఫోనిక్స్ అనే మేము కొత్త టెక్నాలజీ కూడా తెస్తున్నాము ఇది ఇండియాలో కొత్త టెక్నాలజీ అండ్ స్కూల్స్లో చాలా రేర్ ఉంది సో మేము దీన్ని హైడ్రోఫోనిక్స్ ఇక్కడ పెట్టి ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్గా చేయబోతున్నామండి హైడ్రోఫోనిక్స్ అంటే ప్లాంట్స్ జనరల్గా సాయిల్ లేకపోతే కల్టివేట్ అవ్వవు కానీ సాయిల్ లేకపోయినా ప్లాంట్స్ ఎలా కల్టివేట్ అవుతాయి రైట్ రైట్ అమౌంట్ ఆఫ్ వాటర్ అండ్ న్యూట్రియన్స్ మినరల్స్ ఉంటే ఖచ్చితంగా ప్లాంట్స్ కల్టివేట్ అవుతాయి సో దీనివల్ల ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు మేము స్టీమ్ లెర్నింగ్ చూస్తారు థ్యాంక్ యూ సో మచ్